పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఈ తరము వారిలో ఉత్తముడైన నోవా. మనం జాగ్రత్తగా చూసినట్లయితే నోవా ఉన్నప్పుడు ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు నోవాతో ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడు అంటున్నాడు. ఆ తరము ఎలాంటి తరమో మనం ధ్యానించినట్లయితే మొదటగా పాపానికి బానిసలైన తరము. ప్రియులారా, నోవా జలప్రళయానికి ముందు ప్రజలందరూ కూడా చెడు అలవాట్లకు బానిసలై తింటూ త్రాగుతూ దేవుని లెక్క చేయకుండా జీవించిన తరం. అందుకే దేవుని యొక్క కోపాన్ని చవిచూసి ఉన్నారు. ఆ తరము వారిలో ఒక్కడే ఉత్తముడుగా మిగిలి ఉన్నారు. ఎవరంటే అది నోవా. కావున ప్రియులారా, మన తరాలు ఎలా ఉన్నాయి చూసినట్లయితే ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడై ఉన్నావని దేవుడు నోవాను ఎన్నుకోవడానికి కారణం, ఉత్తములను ఎల్లప్పుడూ కూడా దేవుడు దీవిస్తూనే ఉంటాడు. మొదటి పేతురు 3వ అధ్యాయం 12వ వచనంలో, పేతురు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 12వ వచనంలో, ఏలైనా దేవుడు మంచివారిని కనిపెట్టుకొని ఉండును. ఆ తరములో వాళ్ళందరూ కూడా పాపానికి బానిసలై ఉన్నారు. బానిసలై చెడు అలవాట్లకు బానిసలై ఉన్న తరములో నోవా మాత్రం తను, తన భార్య, తన కొడుకులు, కోడల్ని కూడా జాగ్రత్తగా కాపాడుకున్నాడు. పాపములో పడనివ్వకుండా దైవభక్తి కలిగిన కుటుంబంగా తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. అందుకే దేవుడు మంచివారిని ఎల్లప్పుడూ కూడా కనిపెట్టుకుని ఉంటాడు. ఇక రెండవ తరం చూసినట్లయితే నోవా కాలంలో ఉన్న తరములో మూర్ఖత్వ తరం. మూర్ఖుడు ఎవరి మాటను లెక్క చేయడు. దేవుని యొక్క వాక్యాన్ని నోవా బోధిస్తున్నప్పటికీ, ప్రతిరోజు ప్రజలకు వినిపిస్తున్నప్పటికీ ఆ తరము వారిలో ఏ ఒక్కరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినలేదు. పెడచెవిని పెట్టి ఉన్నారు. నోవాను హేళన చేసి ఉన్నారు. మూర్ఖత్వ తరం. మూర్ఖంతో ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోయిన తరం అది. కావున ప్రియులారా, మూర్ఖత్వం అయితే ఎక్కడైతే ఉంటుందో దేవుని యొక్క అనుగ్రహం దొరకదు. చెడు వ్యసనాలకు బానిసలైన తరం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు దేవుని యొక్క కోపాన్ని చవి చూస్తారు, లేక దేవుని యొక్క ఉగ్రతను చవి చూస్తుంటారు. ఇక మూడవది, నోవా ఉన్న కాలములో ఇక మూడవ ఆ తరము చూసినట్లయితే విశ్వాసము లేని తరము అది. అన్ని అంతమంది ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరూ దేవుని మీద విశ్వాసం ఉంచలేదు. ఆ విశ్వాసము ఉంచిన వ్యక్తి నోవా, నోవా భార్య, నోవా కొడుకులు, నోవా కోడళ్ళు. అందుకే హెబ్రీలకు రాయబడిన లేఖ 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. సో నోవా కాలంలో ఆ తరములో ఏ ఒక్కరికి కూడా విశ్వాసము ఈషన్ మాత్రము కనబడలేదు. ఎందుకంటే విశ్వాసము ఉంటే పాపములో అడుగు పెట్టలేడు. విశ్వాసము కలిగి ఉంటే అహంకారిగా ఉండలేడు. ఎందుకంటే దేవుని మాటకు విధేయిస్తుంటాడు. కావున ప్రియులారా, ఇదే మనం గమనించుకోవాలి. నోవా మటుకి ప్రజలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన నిరంతరం బోధించేవాడు, నిరంతరం దేవుని వేడుకునేవాడు. ఆ తరముపై దేవుని యొక్క కరుణను కురిపించమని. కానీ వాళ్ళ యొక్క మూర్ఖత్వమే వాళ్ళని నాశనానికి దారితీసింది. కావున మనం కూడా మన జీవితాలలో ఇటువంటి ఆలోచనలు రానివ్వకూడదు. చెడు వ్యసనాలకు బానిసలైన తరము ఒకటి, రెండవది దేవుని మాటను లెక్క చేయని తరం ఒకటి, మూడవది విశ్వాసము లేని తరము ఒకటి, నాలుగవది కడగబడని తరము. సామెతలు 30:13లో చూసినట్లయితే తాముకు తామే పవిత్రులమని ఎంచుకుంటారు, స్వనీతి పరులు. కావున ప్రియులారా, మనమందరం యేసు రక్తంలో కడగబడ్డాం. యేసు రక్తంలో కడగబడి రక్షణ పొందుకున్నాం. మనమందరం పాపాత్ములమైనప్పటికీ ఆ ప్రభు తన పరిశుద్ధ రక్తం ద్వారా కడిగి మనల్ని శుద్ధీకరించి ఉన్నాడు. కానీ నోవా కాలంలో చూసినట్లయితే వాళ్ళందరూ వాళ్ళకు వాళ్ళే నీతిమంతులుగా భావించి, పవిత్రులుగా భావించి దేవుని యొక్క అనుగ్రహాలు దూరమై ఉన్నారు. కావున ఈనాడు మనం ధ్యానిస్తున్న ఈ అంశంలో ఈ తరము వారిలో నోవా ఒక్కడే ఉత్తముడు. అన్ని వేల మంది లేక అన్ని వందల మంది ఉన్నప్పటికీ కూడా చుట్టూ పాపాత్ములు ఉన్నప్పటికీ, చుట్టూ విశ్వాసం లేని వాళ్ళు ఉన్నప్పటికీ, తన చుట్టూ మూర్ఖత్వం కలిగిన వాళ్ళు ఉన్నప్పటికీ, తన చుట్టూ దేవుని యొక్క వాక్కును లెక్క చేయని వాళ్ళు ఉన్నప్పటికీ ఉత్తముడుగా నిలబడ్డాడు నోవా, నోవా భార్య, నోవా పిల్లలు. అందుకే వాళ్ళు రక్షించబడ్డారు. మనమందరం కూడా రక్షించబడాలనేది దేవుని యొక్క ప్రణాళిక. ఏ మానవుడు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి రాబోయే తరాల కోసం, మన మధ్యలో ఉన్న తరాల కోసం, మనతో నడుస్తున్న ఈ తరం కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క అనుగ్రహం పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.